సార్ ముఖ్యమంత్రి గారు చివరిగా మాట్లాడినటువంటి డిప్యూటీ సిఎం గారు అధ్యక్ష చాలా స్పష్టంగా ఆయన మీ చెప్పారు ఎందుకంటే దిశ ఒకటి తప్పు చేసిన వాళ్ళని పనిష్ చేయాలి దర్ ఇస్ నో కాంప్రమైజ్ రెండోది ఇప్పుడే విష్ణు కుమార్ రాజు గారు కూడా నేను చెప్పిన ఫిగర్కి డిఫర్ అయ్యాను అంటే రెండు విషయాలు ఇక్కడ రఫ్గా నాకు కూడా మా వాళ్ళు బ్రీఫ్ చేసేదాని ప్రకారం నేను ఆ ఫిగర్ చెప్పారు ఇంత చేశారు అని రెండు సైమల్టేనియస్గా స్ట్రీమ్ టూ ఎన్డీపీఎల్ నాన్ డ్యూటీ లిక్కర్ పెయిడ్ అంటే ఏదైతే ఇంతమరపు కోనారవికుమార్ వాళ్ళు మాట్లాడారు మ్యానుఫ్యాక్చర్ చేసి ట్యాక్సెస్ అన్నీ కట్టకుండా బేసిక్ ప్రైస్తోనే షాపులో అమ్ముకోవడం బేసిక్ ప్రైస్ ఎంత ఉంది పదహారు రూపాయలు ఉంది రెండు వందల ఇరవై రూపాయలు చేసే బాటలు పదహారు పర్సెంట్ అంటే నలభై రూపాయలు దగ్గర దగ్గర ఎంత మిగిలింది దాంట్లో మొత్తం కలిసి వన్ ఎయిటీ పైన మిగుతుంది ఒక బాటలకి గవర్నమెంట్కి వచ్చేది వాళ్ళకు పోయేది పదహారు రూపాయలు వంద రూపాయలకి మిగిలింది గవర్నమెంట్కు ఎనభై నాలుగు పర్సెంట్ వస్తుంది అలాంటిది పెద్ద ఎత్తున జరిగిందని నేనే చెప్పాను లెక్కలు చెప్పాను ఈ రెండు స్ట్రీములు లెక్కేసుకుంటే ఎంత జరిగిందో మనకు ఒక ఐడియా వస్తుంది ఇప్పుడే మిత్ర లక్ష్మినాయుడు గారు మిగిలిన మాట్లాడినప్పుడు చెప్పారు ఎవరైతే అవుట్ సోర్సింగ్ ని తీసుకున్నారు వాళ్ళకు తక్కువ డబ్బులు పే చేసి అందులో కూడా ఎక్కువ బిల్లు వేసుకున్నారని ట్రాన్స్పోర్టేషన్ అది కూడా ఒక అవెన్యూగా తీసుకున్నారు అందులో కూడా బిల్స్ ఎక్కువ వేసి డ్రా చేశారని ఇలాంటి వేరియస్ ఇష్యూస్ ఉన్నాయి దీని మీద చాలామంది ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని నేను చూశాను నేను అందుకనే డిఫరెంట్ మనం కూడా పోయినప్పుడు మేము కూడా ఫీల్డ్ అయిపోయినప్పుడు మాకు కూడా చాలా ధెక్కల ఇవన్నీ వచ్చాయి అల్టిమేట్గా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పాయింట్ సిక్స్ త్రీ పర్సెంట్ తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల్లో పాయింట్ సిక్స్ త్రీ అంటే మొత్తం కూడా చేశారు ఇప్పుడే మీరు మాట్లాడుతున్నారు ఇది ఫిట్ కేసు అండి ఈడీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కను కూడా చెప్పే పరిస్థితికి వచ్చారు ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ట్రాన్సాక్షన్ జరగకూడదు క్యాష్ అందులో గవర్నమెంట్లో అంత పెద్ద ఎత్తున ట్రాన్సాక్షన్ చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే రఘురామకృష్ణ గారు మాట్లాడినప్పుడు ఒక రోజులో రెండు రోజుల్లో పంపించేసారు ఆ ఇన్ప్యూరిటీస్ ఈఎన్ఏ చేసిన తర్వాత కొంత డిస్లేషన్ అయిన తర్వాత మ్యానుఫ్యాక్చర్ అయిన తర్వాత దానికి టైం కూడా పెట్టకపోతే అది సెటిల్ కాదు ఇమ్మీడియట్గా పంపించే పరిస్థితికి వచ్చారు ఆ విధంగా ఇంప్యూరిటీస్ కూడా పంపించే పరిస్థితి ఎక్కడెక్కడ హెల్త్ అని తెలిసినా పంపించే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా ఒకటి రెండు కాదు చాలా విషయాలు దీంతో ఏమైంది రేట్లు విపరీతంగా పెరిగాయి తక్కువ రేటుకు ఏదో వస్తుందని చూస్తే గంజాయి వచ్చింది ఇంకా గంజాయికి అలవాటు అయిపోయారు ఇది పెద్ద ఈరోజు గంజాయి కొన్ని రెక్కల అది ఒక ఇండ్ల దగ్గర పొలాల దగ్గర చేసే పరిస్థితికి వచ్చేసారు ఏమా ఆకూరలాగా బండ్ల మీద అమ్మే పరిస్థితికి వచ్చారు అంటే ఇది ఒక పెద్ద భయంకరమైన సిచ్యువేషన్ ఇప్పుడేంటి మొన్న మనం చూస్తున్నాం గంజాయి తాగిన వాడు అటాక్లు మొదలుపెట్టారు మోటార్ బైకుల్లో వెళ్ళిపోయేసి ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు కొట్టేస్తున్నారు అంతే ఇంకా మాట్లాడే పరిస్థితి కూడా లేకుండా చేసే ఎవడొస్తాడు ఎవడు దాగాడు ఎవడున్నాడు అని కూడా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది ఒక కేబినెట్ సబ్ కబర్ కూడా వేసాం మన వెనుకొండ జరిగింది కూడా అదే జరిగిందని మన మిత్రులందరూ చెప్పే పరిస్థితి వచ్చింది ఒకటి రెండు కాదు ఇప్పుడు ఏమైందంటే ఇదంతా కూడా అన్మేనేజబుల్ అయిపోయింది ఇర్రిపేరబుల్ అయింది అన్మేనేజబుల్ అయింది మన మర్యాద చెప్పే చెప్పేయనే పరిస్థితులు లేరు కడాన బరి దిగించి మీరు చూస్తే ఆర్డీఓ ఆఫీసు కూడా తగలబెట్టేసే పరిస్థితికి వస్తే నేను హెలికాప్టర్ పంపించే పరిస్థితికి వచ్చాను ఇక్కడే దేశ జంగారెడ్డిగూడెంలో ఆ రోజు ఇల్సిట్టుగా సారాగాంచి వెన్నీ చేసి ఇరవై ఒక్క మంది చనిపోయారు పార్టీ పరంగా పోయి ఆ రోజు మనం డబ్బులు కూడా పే చేసే పరిస్థితికి వచ్చాం ఇలాంటివన్నీ వచ్చినప్పుడు మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది కొండే మీరు అందరూ చెప్పింది దానిపైన ఇప్పుడే శ్రీనివాస్ గారు మాట్లాడుతూ తాడేపల్లిగూడెం చాలా స్పష్టంగా చెప్పాడు ఈ కూడా సరిగా చేయకుండా రా రాళ్ళెక్కడ పంపించేస్తున్నారు డిజిటల్ చేసి దానిక్కడ మొలాసిస్ పంపించేస్తారని చెప్పాలి మాటలు చెప్పాలంటే ఎక్కడికెక్కడ స్పిరిట్ పంపిస్తున్నారు మొలాసిస్ నుంచి స్పిరిట్ తీసి పంపించేస్తున్నారు ఇవన్నీ కూడా చాలా భయంకరమైన సిచువేషన్స్ ఉన్నాయి ఇప్పుడే సోమరెడ్డి గారు చెప్పారు ఎస్ఎన్జే ఆయన దగ్గరే ఉందని మీ దగ్గర ఉంది అది మళ్ళీ ఆయనే వచ్చి స్టార్ట్ చేశాడు మంచి బేరం ఇది అధ్య మేము కామీ ఇస్తున్నాం ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు ఇంకొండే సభ్యులందరూ చెప్పినట్టు ఇంకా తరువా ఎంక్వైరీ చేసి రిఫర్ చేయడమా లేకపోతే రెఫర్ చేయడమా

ప్లీజ్ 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 అండి సభ్యుల ఆవేదన అర్థమైంది దీన్ని తరువుగా ఎంక్వైరీ చేయడం కోసం సిబిసిఐడికి ఇచ్చి అదే మరి ఈడీ కూడా రెఫర్ చేయడం ఒక మార్గం రెండో మార్గం వచ్చి సిబిఐకి ఈడీకి రెఫర్ చేయడం రెండో మార్గం ఓకే ఓకే దెన్ ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించడం ఏంటంటే ఈ తరువు ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఎంత జరిగింది ఫ్రాడ్ అనేది కూడా మనం ఇంకొంచెం తరువుగా పోతే తప్ప ఇది సాధ్యం కాదు ఈఎన్ఏ దగ్గర నుంచి ఆల్కహాల్ సప్లై అయిన దగ్గర నుంచి డిస్టరీ దగ్గర నుంచి ఎంత వచ్చింది ఎంత ఆఫ్లో పోయింది ఇవన్నీ కూడా తరువుగా చేయాల్సిన అవసరం ఉంది అందుకనే ఐదు సంవత్సరాల లక్ష కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు అమ్మకాలు జరిగాయంటే అది కూడా సొంత డిస్టరీస్ పెట్టుకొని చేశారంటే ఇది చాలా భయంకరమైన పెద్ద స్కామ్ ఇది ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు నాన్ డ్యూటీ పెయిడ్ పోయింది అవన్నీ ఉన్నాయి ఫైనల్గా వాస్తవాలన్నీ బయట రావాలి అందుకనే ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీ కేసు అదే సమయంలో దీన్ని అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రిఫర్ చేస్తాం అన్ని విధాల చర్యలు తీసుకుని మళ్ళా ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఈ రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారో అవన్నింటిపైన యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఒకటి ప్రజల ప్రాణాలు ప్రజల ఆరోగ్యం అదే సమయంలో పెద్ద ఎత్తున అవినీతి ఇవన్నీ ఉన్నాయి అన్ని కోణాలు దిట్లో బయట రావాల్సిన అవసరం ఉంది తప్పకుండా అవసరమైతే మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా చెప్పి ఆ మధ్యలో పంతొమ్మిది ఇరవై నాలుగు తర్వాత కూడా దీని ఎఫెక్ట్స్ వల్ల ఎంతమంది ఆరోగ్య నాశనం అయిపోయింది ఎంతమంది మంగళ సూత్రాలు తెగిపోయినాయి ఇవన్నీ కూడా ఎలక్షన్లో మనం చెప్పాం అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది దీనిపైన సిబిసిఐడితో తరో ఎంక్వైరీ చేయిస్తాం ఈడీ కూడా రెఫర్ చేసి యాక్షన్ తీసుకుంటామని ఈ సభలో సార్ సార్ ఈరోజు మంచి పరిణామం జరిగింది సార్ ఉదయం మనం రెండు బిల్లులు పాస్ చేసాం ఇక్కడ రెండు బిల్లులు భూమి హక్కుల చట్ట చట్టం గురించి ఒకటి చట్టం గురించి అలాగే వైఎస్ఆర్ ఆరోగ్య విద్యా విశ్వవిద్యాలయం చేసాం చేసిన వెంటనే కౌన్సిల్ పంపించాం సార్ మంచి పరిణామం ఎందుకన్నా అంటే కౌన్సిల్ లో ఈరోజే పాస్ అయిపోయింది సార్ రెండు బిల్లు కూడా ఫస్ట్ టైం నాకు తెలిసి ఫస్ట్ టైం సేమ్ డే అవడం ఫస్ట్ టైం సార్ మరి ఈ పరిణామాల కారణం రెండు సభలని కోఆర్డినేట్ చేసి ఈ బిల్లు పాస్ అవ్వడానికి కృషి చేసిన కేశవ్ గారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను సార్ సార్ తిరిగి గురువారం తేదీ ఇరవై ఐదు ఏడు ఉదయం తొమ్మిది గంటలకి సమావేశ సభ వాయిదా వేస్తున్నారు